కథ పేరు తెలివైన రైతు. ఒక గ్రామంలో రాములు అనే రైతు ఉండేవాడు. అతను చాలా సాదాసీదా మనిషి. తన చిన్న పొలం, ఒక గుర్రం, ఒక్క కుమారుడితో జీవనం గడిపేవాడు. ఒకరోజు రాములు గారి గుర్రం కనిపించకుండా పోయింది. అప్పుడే పొరుగువారు వచ్చి చెప్పారు, రాములు గారు, మీ గుర్రం పోయింది, ఇది ఎంత పెద్ద దురదృష్టమో. కానీ రాములు శాంతంగా నవ్వుతూ అన్నాడు, ఏం జరుగుతుందో చూసేవరకు ఇది మంచిదో చెడ్డదో చెప్పలేం. కొన్ని రోజుల తర్వాత ఆశ్చర్యం, ఆ గుర్రం తిరిగి వచ్చింది. అదే కాదు, అది చాలా బలంగా ఆరోగ్యంగా కనిపించింది. పొరుగువారు మళ్ళీ వచ్చి అన్నారు, మీ గుర్రం తిరిగి వచ్చిందంట, ఇది నిజంగా అదృష్టం. రాములు మళ్ళీ నవ్వుతూ ఇలా అన్నాడు, మనకు ఏం మంచో ఏం చెడో ముందే చెప్పలేం, కాలమే చెబుతుంది. ఒకరోజు రాముడి కుమారుడు కృష్ణ ఆ గుర్రంపై ఎక్కి ఆడుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు కింద పడిపోయాడు. అతడి కాలు విరిగిపోయింది. అందరూ విచారంగా రాముడిని కలిసి అన్నారు, కృష్ణకి ఇలాంటి గాయం అయ్యిందంటే నిజంగా చాలా దురదృష్టం. కానీ రాములు మళ్ళీ అదే మాట అన్నాడు, ఇది కూడా మంచికే కావచ్చు, కాలమే చూపిస్తుంది అని. కొద్ది రోజులకు సైన్యంలో యువకులకు యువకులను యుద్ధానికి తీసుకెళ్లడానికి సైనికులు గ్రామానికి వచ్చారు. కానీ కృష్ణ గాయపడిన కారణంగా అతడిని తీసుకుపోలేదు. అప్పుడు గ్రామస్తులే వచ్చి చెప్పారు, మీ కుమారుడు యుద్ధానికి వెళ్లకుండా ఉండడం గొప్ప అదృష్టం. రాములు చిరునవ్వుతో అన్నాడు, చూసారా, ప్రతి సంఘటన వెనుక ఓ కారణం ఉంటుంది. మనం ఓర్పుగా ఉండాలి. కాలమే అన్ని విషయాలకు సమాధానం చెబుతుంది. నీతి: జీవితంలో ఏది నష్టం, ఏది లాభం అని వెంటనే నిర్ణయించలేం. ప్రతి అనుభవం మనకు ఏదో నేర్పుతుంది.